హలో నమస్తే అండి. నేనేమో కరివేపాకు పొడి చేసి చూపిస్తున్నానండి. కరివేపాకు పొడికి కావలసినవి ఇగోండి. కరివేపాకు ఇంత తీసుకున్నాను. ఇది ఒక 30 రూపాయలు కరివేపాకు ఉంటుందండి. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఇచ్చారు. ఇది ఈ కరివేపాకు తీసుకున్నాను. ఇదేమో ధనియాలండి 2 స్పూన్లు పెద్ద దాంతో, మినపప్పు ఒక 2 స్పూన్లు, ఒక స్పూన్ ఏమో జీలకర్ర, ఒక 15 ఏమో ఎండుమిరపకాయలు, చిన్న చింతపండు అండి, నిమ్మకాయ అంత చింతపండు, వెల్లుల్లిపాయలు 2 వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. తయారు చేసే విధానం చూసి ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోనండి. ఆయిల్ వేడెక్కాక మినపప్పు ఫస్ట్ వేసుకోవాలండి. ఇందులో శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు శనగపప్పు. మళ్ళీ ఇది కొంచెం వేగాక అప్పుడు మిగిలిన వేస్తానండి. ఇందులోను మినపప్పు వచ్చి కొంచెం దోరగా వేగాక ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకోవచ్చండి. ఇక కొంచెం రెడ్గా వేగింది. ఇందులోనే ధనియాలు వేస్తాను. మినపప్పు కొంచెం వేగడం టైం పడుతుంది కదండి, ధనియాలు జీలకర్ర వేగం వేగిపోతుంది. కొన్ని ధనియాలు జీలకర్ర వేసి ఒక్క నిమిషం ఇలాగే వేపుకున్నాక ఇదిగోండి జీలకర్ర ధనియాలు కూడా వేగాయి. ఇందులోనే ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాలి. చిన్న మంట మీద కొంచెం తగ్గించి వేపుకుంటే బాగుంటుందండి, మాడకుండా బాగా ఏగుతాయి. ఏగిపోయండి. ఒక గిన్నెలో తీసుకుంటాను ఇవి. ఇదే ప్యాన్లోనండి కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేపుకోవాలండి.
బాగా కడిగి బాగా నీళ్ళలోనే ఎండబెట్టానండి. కొంచెం వర్షాలు పడడం వల్ల 2 రోజులు లేట్ అయింది ఆకు. ఇది కొంచెం కరకరలాడుతున్నట్లు వేపితే పొడి బాగా వస్తుందండి. కరివేపాకు పొడి చాలా మంచిదండి, పిల్లలకు కూడా అలవాటు చెయ్యండి. చేస్తే చాలా ఒక ముద్ద దగ్గరికి కూడా 2 ముద్దల దగ్గర వేసుకొని తింటే తర్వాత ఏ కూర వేసుకొని తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కూడా కొంచెం అలవాటు చేస్తే ఇప్పటి నుంచి అలవాటు అవుతుందండి.
సరే, ఇదిగో.
ఇదిగోండి కరివేపాకు ఇలా వేపానండి. ఇక ఇలా కరకరలాడాలండి కరివేపాకు పొడికి. అలా వేపితే పొడి కూడా చాలా బాగుంటుంది. మీకు గ్రైండ్ చేసాక చూపిస్తా అండి. ఫస్ట్ ఇగోండి గ్రైండర్లోని ధనియాలు, ఎండుమిరపకాయలు, మినపప్పు గ్రైండ్ చేసిన కదా జీలకర్ర, అది కొంచెం ఫస్ట్ పొడి చేసుకొని తర్వాత ఇవన్నీ వేసుకుందామండి. ఇదిగోండి పొడిలో అయితే చాలండి. బరగ్గా ఉంటేనే బాగుంటుంది, కొంచెం గరుగ్గా ఉంచుకోవాలండి, మరి మెత్తగా పేస్ట్ లాగా. ఇదిగోండి కరివేపాకు ఇలా పొడి చేశానండి. మరి మెత్తగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా పొడి చేసి ఇక ఇందులో చింతపండు, వెల్లుల్లిపాయలు వేసి ఈ ఆకు ఉంది కదండి, మిగిలింది కొంచెం ఆకుంది, ఇది కూడా వేసి గ్రైండ్ చేస్తానండి. అప్పుడు ఉప్పు వేసుకొని శుభ్రం పొడి కలుపుకోవడమేనండి. ఇదిగోండి అది చింతపండును వెల్లుల్లి ఆ పొడి కూడా వేసి అన్ని కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం పొడి అంతా కిందనది పైది అంతా ఇలా కలుపుకోవాలండి. ఇది చాలా మంచిదండి కరివేపాకు పొడి. పిల్లలకు కూడా బాగా పెట్టండి. ఇది కరివేపాకు పొడి చాలా మంచిది, అలవాటు చేయండి. ఇది చాలా నిల్వ ఉంటుందండి. ఇది తడి లేకుండా చేసుకొని, తడి లేకుండా ఆకు కూడా శుభ్రంగా కడుక్కొని చేసుకుంటే ఒక 3 నెలలు కూడా మీకు పాడవకుండా ఉంటుంది. చాలా మంచిదండి కరివేపాకు పొడి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
నేను ఒక చిట్కా చెప్దాం అనుకుంటున్నానండి. కుటుంబం చక్క హాయిగా ఉండాలంటే ఎవరైనా అన్న కోపాన్ని తగ్గించుకొని, కోడలంది కూతురంది అనుకోకుండా అందరినీ కూడా చక్కగా ఆ కోపాలు తగ్గించుకొని బాగా ఉండి, కోళ్ళైనా సరే అలా తీసుకొని, కూతురైనా అలా సమానంగా తీసుకుంటే ఇంట్లో ఏ గొడవలు రావండి, అందరూ ఆనందంగా ఉంటారు. చక్క అలా ఉండండి. ఇలాంటి ఆరోగ్యమైన పళ్ళు కూడా తింటూ ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.